నేను వాడి చూపిస్తా. నసా కింద నిసా కింద నిన్ను జైల్ల పెట్టినారు, నక్సలైటు పేరు పెట్టి నన్ను జైల్ల పెట్టినారు, నీకు నాకు తేడా లేదన్నో ఓ పోలీసన్న, పోరు తప్ప దారి లేదన్నో ఓ పోలీసన్న. ఈయన ఇందులో ఏమన్నాడు ఆయన? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఏమన్నాడు ఆయన? చాలా ఒక జీవితాన్ని చూపించిండు, కానిస్టేబుల్ జీవితాన్ని. మంత్రి ఎనుక మంత్రి మారే మారాలేదు నీ బతుకును, బుడ్డ పైస పెంచినారు పెద్ద పైస గుంజినారు, నీ టోపీ నక్కరు మార్చినారు రో ఓ పోలీసన్న, నీకు టోపీ పెట్టినారు రో ఓ పోలీసన్న. పోలీసు జీవితాలను మాట్లాడు.